అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు మనం ప్రియమైన సింహరాశి మిత్రులకు మరి సింహరాశి ప్రేక్షకులకు నా నమస్కారాలు. మరి ఈరోజు మన జీవితంలోనే సింహరాశి వారికి ఒక మలుపు తిరిగేటువంటి ఒక సమయం. సాధారణంగా అనిపించే ఒక చిన్న పరిచయం, ఒక చిన్న మాట, ఒక చిన్న అభ్యర్థన మీ జీవితాన్నే పెద్ద ప్రమాదంలోకి నెట్టేటువంటి పరిస్థితి అని మీకు తెలుసా? మీకే కాదు, చాలామందికి తెలియదు. అది ఏ పరిచయమైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈరోజు ఒక నూతనమైనటువంటి పరిచయం మీకు దక్కబోతుంది. అందులో ముఖ్యంగా ఒక మగ వ్యక్తి పరిచయం మీ జీవితాన్నే పెద్ద ప్రమాదంలోకి తీసుకువెళ్తుందంటే మీరు నమ్ముతారా? అని నమ్మక తప్పదు. ఈరోజు ముఖ్యంగా రాత్రి ఏడు గంటల తర్వాత మీ దగ్గరకు వచ్చి మీ నమ్మకాన్ని ఉపయోగించుకొని మీ చేత తెలియకుండానే ఒక చిన్న తప్పు చేయించి, ఆ చిన్న తప్పునే ఒక పెద్ద తప్పుగా సృష్టించి మరి మీ చేతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టించేటువంటి సందర్భాలు కొద్దిగా కనపడుతున్నాయి. ఇదంతా చూస్తే ఏదో ఒక ఊహలాగా అనిపిస్తుంది కదా! కానీ ఊహ కాదండి, ఇది నిజం. మీ చేత ఒక పెద్ద చేయించాలని చూస్తున్నాడు. ఇది కాలజ్ఞానం చూస్తున్నటువంటి ఒక హెచ్చరిక మాత్రమే. ఈ వీడియోని మీరైతే పూర్తిగా చూడాలి. ఎందుకంటే చివరిలో మీకు ఆ వ్యక్తి ఎవరో తెలిసినప్పుడు కొంచెం బాధ, ఆనందం, రెండోది కొద్దిగా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. మరి అలాగే మీకు ఒక చిన్న పరిష్కారం కూడా చెప్తాను లాస్ట్లో. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. సింహరాశి వారికి మొదటి కాడ నుంచి అంటే చిన్నప్పటి నుంచి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఆలోచన ఉంటుంది వారికి. ఏదైనా ఒక పని చేయాలన్నా, ఏదైనా ఒక పని వెళ్ళాలన్నా, ఎక్కడైనా సాధించుకోవాలన్నా వీళ్ళకి పెట్టిందే పేరు. అది డబ్బు కావచ్చు, పని కావచ్చు, పనితనం కావచ్చు, ఒక నిర్ణయంలో ఏదైనా చేసుకోగలిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి మంచి వ్యక్తి. మరి ముఖ్యంగా సింహరాశి వారు ఏంటంటే ఎప్పుడు చూసినా కూడా ఎవరిని మోసం చేయరు. వీరు మోసం పోవటం తప్పించి ఎవరిని కూడా మోసం చేసేసేటువంటి అవకాశాలు వీరికి అస్సలు ఉండవు. మరి మనల్ని ఇబ్బంది పెట్టేవాడు, మనల్ని సమస్య కలిగించేవాడు మనకు దగ్గరోడా, దూరమోడా అంటే దూరపు వ్యక్తులైతే కాదండి. మనకి అయినోళ్లే, మన బంధువర్గానికి సంబంధించిన వాళ్ళే, మన అని అనుకున్నవాడే మనల్ని నష్టపెట్టేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా బలంగా కనపడుతూ ఉన్నాయి. గతంలో మీరు స్నేహం చేసి ఉండొచ్చు, లేకపోతే మీకు మంచి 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 కష్టాలు సుఖాల్లో తోడుండొచ్చు. మీ తోడబుట్టినవాడు కావచ్చు, లేదా మీ బంధువర్గానికి సంబంధించినవాడు కావచ్చు, ఎవరైనా సరే అలాంటి వ్యక్తిపరంగా మీరు నమ్మకపోవడమే మంచిది.
ముఖ్యంగా సింహరాశి వారికి ధైర్యం ఎక్కువైనా సరే నమ్మకం పెట్టి నమ్మకం పెట్టేటువంటి మనసు కూడా ఎక్కువే. అంటే నాకేదన్నా అవసరం ఉందనుకోండి, సహాయం చేయొచ్చు. కానీ మీ శక్తికి తగ్గట్టుగా చేసుకోవాలి. మీరేంటంటే మీ శక్తికి తగ్గట్టుగా కాకుండా వాళ్ళ శక్తికి తగ్గట్టుగా మీరు చేస్తారు. అంటే మీ శక్తికి మించి చేస్తారు. అది ముఖ్యంగా అదొక సహాయం కావచ్చు, డబ్బు విషయం కావచ్చు, ఏదైనా. మరి అలాంటిదే ఈ రోజున ముఖ్యంగా అదే మీ మంచితనం మీ ప్రమాదంగా మారేటువంటి అవకాశం ఉంది. ఈరోజు రాత్రి ఏడు గంటల తర్వాత మీ వీధిలో ఉండేవాళ్ళే, మీకు దగ్గరలో ఉండేవాళ్ళే, మీకు అయిన వాళ్ళే, మీకు పరిచయస్తులే మీ దగ్గర నటిస్తున్నారు. నువ్వేదైనా ఉద్యోగం చేస్తున్నా అక్కడ నీపై చెడుగు చెప్పడం, నువ్వేదైనా వ్యాపారం చేస్తున్నా ఆ వ్యాపారం జరగకుండా చేయడం, నువ్వేదైనా ఒక స్నేహితుడిగా భావించే వాడికి కష్టం సుఖంలో తోడున్నా నువ్వు చేయలేదని చెప్పడం. మరి ఇది ఇది పూర్తిగా మీరు గతంలో ఇప్పించిన డబ్బు ఇచ్చి కూడా రూపాయి కూడా ఆశించకుండా మీ మీ రూపాయి మీరు తీసుకున్నారు కానీ తప్పులేదు. కానీ అదే అవసరం మీరు వేరే వాళ్ళకి రెంట్‌కిచ్చినా కూడా మనకి డబ్బులొచ్చాయి. కానీ మీరు అది కూడా చేయకుండా వాడికి సహాయం అవసరానికి సహాయం చేసి ఇప్పుడు వాడే మీపై లేనిపోని చెడు చాడీలు చెప్తున్నారు వేరే వాళ్ళకి. మీ పేరు చెడగొడుతున్నారు. రెండోది, మీ పేరు ఉపయోగించుకొని ఏదైనా పని చేయమని అడుగుతున్నారు. అలాగే మీతో మాట్లాడినట్టుగా మాట్లాడి మీ ఫోన్ కాల్ ఉపయోగించుకొని మీ దగ్గర వాహన సహాయంతోటి లేదా మీ యొక్క సంతకంతోటైనా కానీ ఈ ఒక మీ పేరును ఉపయోగించుకొని ఇప్పుడు ఒక డబ్బు లావాదేవీలు చేయబోతున్నాడు. అది చిన్న విషయంలాగా మీకు అనిపించవచ్చు. సరే ఏముంది ఒక మాట చెప్తే పోతుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఇట్లే ఉంది పెద్ద చిర తిరకాసు. మీరు ఊహించని పెద్ద చిక్కుల్లో పడేలా చేస్తుంది ఇది. ఎందుకంటే మీరు మరి అతను మీకు ఏదన్నా ఇప్పుడు మీకు ఏదైనా చెడు అలవాట్లు ఉంటే ఆ చెడు అలవాట్లు బానిసలాగా చేసి మిమ్మల్ని ఆడుకోవచ్చు. లేదా మీరు ఏదైనా వర్క్ చేస్తున్నా ఆ వర్క్ చూపించి వేరే వాళ్ళ దగ్గర కొద్దిగా డబ్బు పొందొచ్చు. అలాంటి విషయాలు కూడా కొద్దిగా బలంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ నమ్మకం వెనుక ఉన్నటువంటి మోసం ఏంటంటే ఆ మా ఆ వ్యక్తి మాటలు చాలా మధురంగా మాట్లాడతారు. ఆడవాళ్ళతో అయినా, మగవాళ్ళతో అయినా, ఆడవాళ్ళైనా, పెద్దవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా మీ దగ్గర రూపాయి ఉందని అనుకుంటే మీ దగ్గర మాట మంచిగా మాట్లాడడం, ముఖ్యంగా పెద్దవాళ్ళని మోసం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు తప్పకుండా సహాయం చేస్తారని వాడికి తెలుసు. ఎందుకంటే మీరు మాటలకి కరిగిపోతారు. మనసులో విషయాన్ని పెట్టుకోరు. ఏదైనా మొహం మీదే మాట్లాడతారు. ఒక్కొక్క కొంతమందికి ఏంటంటే డబ్బు ఆశ కూడా చూపిస్తారు. మీరు చిన్న చిన్న ఆశలకు పోయారా ఇక మీకు తిరుపతి హుండీలో వేసినట్టే. భావోద్వేగంగా మాట్లాడతాడు ముఖ్యంగా అతను. మీరు సహాయం చేస్తారని నాకు తెలుసు అని అంటాడు. మీ గురించి గొప్పలు చెప్తాడు. వేరే వాళ్ళ మీద చాడీలు చెప్తాడు. మీ మనసును కదిలిస్తాడు. కానీ లోపల మాత్రం ఒక రహస్య ఉద్దేశం ఉంటుంది. మీరు ఒక్కసారి ఓకే చెప్తే ఇక అంతే మీ సంగతులు. బాధ్యత మొత్తం మీ మీద పడేలా ప్లాన్ చేస్తాడు. తర్వాత మీరు తప్పు చేయలేదని చెప్పినా పరిస్థితులు మీకే వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. ఇది చట్టపరమైన సమస్యగా కూడా మారవచ్చు.
ముఖ్యంగా మీ పేరు చెడిపోయేటువంటి పరిస్థితులు చాలా అంటే చాలా బలంగా, బలిష్టంగా, చాలా గట్టిగా కనపడుతూనే ఉన్నాయి. కాబట్టి ఈ వ్యక్తి ముఖ్యంగా మీ బంధువులలో మీకు సంబంధించినటువంటి వ్యక్తి కావచ్చు, అతను బిజినెస్‌లో పెద్ద ప్రాబ్లమ్స్‌లో ఉండి మిమ్మల్ని ఆ బిజినెస్ విషయంలో కూడా మిమ్మల్ని తీసుకోమనటమో, లేకపోతే మీ దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని మోసం చేయవచ్చు. రెండోది, మీకు మీరు గనక ఆడవాళ్ళు గనకైతే మీ ఇంట్లో శుభకార్యం చేస్తాననో, లేదా మీకు స్థలం కొనిస్తాననో, లేకపోతే ఇల్లు కట్టిస్తాననో, లేదా ఏదైనా ఒక పని చేస్తాననో, మీ రూపాయికి రూపాయి వస్తుందనో, లేదా మీ రూపాయికి పది రూపాయలు వస్తున్నాయనో మీకు తెలియకుండానే మీ దగ్గర డబ్బులు తీసుకొని మిమ్మల్ని వ్యతిరేకం చేయొచ్చు. రూపాయి పోగొట్టి పూర్తిగా మిమ్మల్ని చికాకు కలిగించవచ్చు. రెండవది, మీకు ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఏదైనా ఒక పనికి వెళ్ళేటప్పుడు మీరు ఆలోచన, కొంతమందికి మనీ గురించి ఆలోచిస్తారు, కొంతమంది పేరు గురించి ఆలోచిస్తారు, కొంతమంది మనవాడేలే అనే నమ్మకంతో ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎవరిని నమ్మడానికి లేదండి. ప్రతి ఒక్కరు కూడా సింహరాశి వారిని మోసం చేసేవాళ్ళే. ప్రతి ఒక్క పనులలో కూడా వీరి వ్యతిరేకాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా వీరికి పెద్ద నష్టాలనైతే వీరికైతే జరిగేటువంటి మార్గాలు చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే మిత్రమా, ఈరోజు మీకు కొన్ని హెచ్చరికలు గుర్తు చేయాల్సిందిగా ఈ వీడియోలో చెప్తున్నాను మీకు. అదేమిటంటే, ఈరోజు ముఖ్యంగా ఎవరికైనా హడావిడిగా సహాయం చేయకండి అస్సలు. రాత్రి సమయంలో డబ్బు లావాదేవీలు అస్సలు చేయొద్దు. మీ పేరు మీద ఎలాంటి బాధ్యతలు బాధ్యతలు తీసుకోమాకండి. ఎవరి మాటలకైనా వెంటనే నమ్మకం పెట్టకండి. ఒకసారి ఆలోచించండి మిత్రమా, స్పష్టత లేకపోతే లేదు అని చెప్పడమే మీ రక్షణ. కాబట్టి భావోద్వేగంగా ముందుకెళ్ళి ఆలోచన రహితంగా మీరు వెళ్ళి డబ్బులు ఇవ్వటము లేదా చేయటము, కొన్ని కొన్ని ప్రాపర్టీస్ పరంగా మీరు ఏదో రూపాయికి పది రూపాయలు వస్తున్నాయని ఆలోచింపజేయటం, ఎదుటి వారిని ఎప్పుడూ కూడా నమ్మటం, మీరు క్రాస్ చెక్ చేసుకోకుండా ముందుకు వెళ్తే మీ డబ్బు మీరు పోగొట్టుకోవడం ఖాయం. ముఖ్యంగా చాలామంది అలా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ విషయంలో కూడా మీరు చాలా వరకు వాళ్ళతో పోల్చుకుంటే మీరు బెస్టే. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మరింత మంచిది. ఫైనల్గా నేను చెప్పేటువంటిది, ఈ ప్రమాదం నుంచి మీరు బయటపడాలంటే ముఖ్యంగా ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక దీపాన్ని వెలిగించి ముఖ్యంగా హనుమాన్ చాలీసా లేదా మరి సూర్య నమస్కారాలు చేసుకోవాలి. అంటే ఆదిత్య హృదయం చదవండి. మీ ఇంటికి మృదు ముందు వైపు కాస్త ఉప్పు నీటితో తొడవండి. ఎవరైనా అనవసరంగా వస్తే గౌరవంగా చూసుకోండి, కానీ దృఢంగా తిరస్కరించండి. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. మీ మీద వచ్చే అపాయాలు కూడా పూర్తిగా తగ్గుతాయి. భయపడాల్సిన అవసరం లేదు మిత్రమా, సింహరాశి మిత్రులారా. మీకు ముందే హెచ్చరిక అందింది అంటే ఇది రక్షించబడేటువంటి అవకాశం అనే. జాగ్రత్తగా ఉంటే ఈ ప్రమాదం మీ జీవితాన్ని తాకకుండా పోతుంది. లేదనుకుంటే మీరే ఇబ్బంది పడతారు. కాబట్టి మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.